Pawan Kalyan సంపూర్ణ సనాతనిగా మారే విషయంలో తెరవెనక ఏం జరిగిందన్న చర్చ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతోంది. pawan kalyan కేవలం ఏపీకి లేకపోతే తెలుగు రాష్ట్రాలపై తన ఫోకస్ పెట్టలేదు. తమిళనాడు పైన, ఉత్తరాదిపైన ప్రభావం చూపేలా sanatana dharma డిక్లరేషన్ ప్రకటించారు. అందుకే pawan kalyan కొత్త తరహా కాషాయ రాజకీయం జాతీయ స్థాయిలో చర్చనీయాంశమవుతోంది. pawan kalyan హఠాత్తుగా ఇలా పూర్తిగా కాషాయధారిగా మారిపోవటం వెనక బీజేపీ సిద్ధాంతకర్తల వ్యూహం ఉందన్న అనుమానాలను రాజకీయ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. హఠాత్తుగా పవన్ సనాతన ధర్మం గురించి ఉద్యమం ప్రారంభించడానికి వెనక లోతైన దీర్ఘకాలిక రాజకీయ వ్యూహం ఉంటుందని అనుకుంటున్నారు. pawan kalyan డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టి మూడున్నర నెలలు మాత్రమే. ఆయన ఇంకా తనదైన ముద్ర వేయలేదు. ఈలోపే సనాతన ధర్మ రక్షణ వైపు అడుగులు వేశారు. తిరుపతిలో జరిగిన సభలో రాముడి విషయంలో రాహుల్ గాంధీ పైన విమర్శలు చేశారు. తమిళనాడులో బీజేపీ భావజాలం మరింత బలపడేలా డీఎంకే కొత్త నేత ఉదయనిధి చేసిన వ్యాఖ్యల్ని ఖండించారు. అంటే ఆయన బాట చాలా క్లియర్గా ఉంది. బీజేపీతో ఆయన బంధం మరింత గట్టిపడిందని అనుకోవచ్చు. మొత్తంగా పవన్ సనాతన ధర్మ పోరాటం ఆషామాషీ కాదని, చాలా దీర్ఘకాలిక ప్రణాళికలు ఉన్నాయని, అంతా బీజేపీ కనుసన్నల్లోనే జరుగుతోందని ఢిల్లీలో ప్రచారం జరుగుతోంది.